అమెజాన్ తన రాబోయే Prime Day twenty twenty five sale కోసం అద్భుతమైన డీల్స్ను ప్రకటించింది. ఇది జూలై పన్నెండు ప్రారంభమై జూలై పద్నాలుగు వరకు కొనసాగుతుంది. ప్రైమ్ సభ్యుల కోసం ఈ ప్రత్యేకమైన ఈవెంట్ జూలై పన్నెండున ఉదయం పన్నెండు గంటల నుండి జూలై పద్నాలుగున రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది గంటల వరకు అందుబాటులో ఉంటుందని తెలిపింది. స్మార్ట్ ఫోన్లు, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్, టీవీలు, ఉపకరణాలు మరన్నింటితో సహా వివిధ వర్గాలలో టెక్ అప్గ్రేడ్లపై డిస్కౌంట్లను అందిస్తోంది. అదనంగా I C I C I bank credit card, debit కార్డులు, ఎస్బీఐ క్రెడిట్ కార్డులు లేదా ఐసిఐసిఐ బ్యాంక్, ఎస్బీఐ క్రెడిట్ కార్డులపై ఈఎంఐ లావాదేవీల ద్వారా చెల్లించేటప్పుడు కొనుగోలుదారులు పది శాతం వరకు డిస్కౌంట్ పొందొచ్చు. ఈ సేల్ సమయంలో అమెజాన్ ప్రముఖ స్మార్ట్ ఫోన్ బ్రాండ్ల నుండి కొత్త లాంచ్లను కూడా పరిచయం చేస్తోంది. ఈ లైనప్లో Samsung Galaxy M thirty six five G, OnePlus Nord five, OnePlus Nord C E five, iQOO Z ten Lite five G, Realme Narzo eighty Lite five G, Honor X nine C five G, Oppo Reno fourteen series, Lava Storm Lite five G, iQOO పదమూడులు ఈ లిస్టులో ఉన్నాయి. కొనుగోలుదారులు స్మార్ట్ ఫోన్లు, ఉపకరణాలపై నలభై శాతం వరకు తగ్గింపును పొందొచ్చు. తక్షణ బ్యాంక్ డిస్కౌంట్లు, ట్వంటీ ఫోర్ మంత్స్ వరకు నో ఈఎంఐ ఆప్షన్స్, అరవై వేల విలువైన ఎక్స్చేంజ్ ఆఫర్లు ఉండబోతున్నాయి. అలాగే Samsung Galaxy S twenty four Ultra five G, iPhone fifteen, OnePlus thirteen S, iQOO Neo ten R ఇతర ఫ్లాగ్షిప్ స్మార్ట్ ఫోన్లపై కూడా డీల్స్ను అందిస్తోంది అమెజాన్. కొనుగోలుదారులు ఎలక్ట్రానిక్స్, హెడ్ ఫోన్లపై ఎనభై శాతం వరకు తగ్గింపును అందించే అవకాశము ఉంది. అలాగే ధరించగలిగే వస్తువులు, కెమెరాలపై యాభై శాతం వరకు తగ్గింపును పొందొచ్చు. డీల్స్లలో ల్యాప్టాప్లపై నలభై శాతం వరకు, ట్యాబ్లెట్లపై అరవై శాతం వరకు తగ్గింపు కూడా అందిస్తోంది అమెజాన్. ఈ సేల్ సమయంలో అమెజాన్ టెలివిజన్లపై అరవై ఐదు శాతం వరకు తగ్గింపు ఉంటుంది. పది శాతం తక్షణ బ్యాంక్ డిస్కౌంట్, అదనపు కూపన్ సేవింగ్స్, ఇరవై నాలుగు నెలల వరకు నో కాస్ట్ ఈఎంఐ ఎంపికలు, అట్లాగే మూడు సంవత్సరాల వరకు పొడిగించిన వారంటీలు, ఆకర్షణీయమైన ఎక్స్చేంజ్ ఆఫర్లను కూడా అందిస్తోంది. కొనుగోలుదారులు మీ పాత ఫోన్ను ఏడు వేల వరకు ఎక్స్చేంజ్ ఆఫర్తో కూడా మార్పిడి చేసుకోవచ్చు. దీనివల్ల అప్గ్రేడ్ చేయడం సులభతరం అవుతుంది. అమెజాన్ గృహోపకరణాలపై L G, Samsung, Haier, Godrej, Carrier వంటి ప్రముఖ బ్రాండ్ల నుండి అరవై ఐదు శాతం వరకు తగ్గింపుతో డీల్స్ అందిస్తోంది. ఆసక్తి గల కొనుగోలుదారులు రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, ఎయిర్ కండిషనర్లు, ఇతర ముఖ్యమైన గృహోపకరణాలపై పదిహేడు వేల నుండి ఎక్స్చేంజ్ డిస్కౌంట్లు, ఐదు వేల వరకు అదనపు కూపన్ డిస్కౌంట్లు పొందొచ్చు. అమెజాన్ భారతదేశంలోనే అనేక ప్రైమ్ సభ్యత్వ ఎంపికలను అందిస్తోంది. వార్షిక ప్రైమ్ సభ్యత్వం పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికే లభిస్తోంది. పూర్తి షాపింగ్, వినోద ప్రయోజనాలను కూడా కలిగి ఉంటుంది. ఏడు వందల తొంభై తొమ్మిది ధరకే ప్రైమ్ లైట్ ఎంపిక కూడా ఉంది. ఇది పరిమిత ప్రైమ్ వీడియో యాక్సెస్తో పాటుగా పూర్తి షాపింగ్ ప్రయోజనాలను కూడా అందిస్తోంది. అదనంగా మూడు వందల తొంభై తొమ్మిది ధరకే prime shopping edition, shipping, shopping ప్రయోజనాలపై మాత్రమే ఆసక్తి ఉన్న కస్టమర్ల కోసం ఇది రూపొందించింది. ప్రైమ్ వీడియో లేదా అమెజాన్ మ్యూజిక్ వంటి డిజిటల్ లేదా ఎంటర్టైన్మెంట్ సేవలను కూడా ఈ ప్యాకేజీల్లో అందిస్తోంది. మొత్తం మీద ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అమెజాన్ గ్రేట్ ఇండియన్ సేల్ రానే వచ్చేసింది. చాలా మంది ఈగర్గా ఈ సేల్స్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.